Welcome to ApTs5news. కోసిగిలో జగనన్న ఇళ్ల పట్టాల్లో రచ్చ రచ్చ, భయభ్రాంతులకు గురవుతున్న లబ్ధిదారులు. జగనన్న ఇళ్ల పట్టాల్లో రెవెన్యూ అధికారులు సర్వే, రెవెన్యూ అధికారులను నిలదీసిన లబ్ధిదారులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని సజ్జలగుండం రోడ్లో మోడల్ స్కూల్ సమీపంలో ఉన్న జగనన్న ఇళ్ల పట్టాల ఫ్లాట్లలో మంగళవారం రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. అయితే దీంతో లబ్ధిదారులు భయభ్రాంతులకు గురై అధికారులను నిలదీశారు. మాకు ప్రభుత్వమే పక్కా ఇల్లు కట్టిస్తామని మాకు ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. గత గవర్నమెంట్ నియమించిన థర్డ్ పార్టీకి ఒప్పో చెప్పడంతో కాంట్రాక్టర్లు కొన్ని పునాదులు వేసి బేస్మెంట్ చేశారని, మరికొన్ని చేయలేదని వారన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం థర్డ్ పార్టీ దగ్గర మాట్లాడి మాకు పక్కా ఇల్లు కట్టించి న్యాయం చేస్తారనుకున్నాం. అయితే ఇలా సర్వే చేసి మా ప్లాట్లు లాక్కుంటారా అంటూ వారు ఆగ్రహించారు. ఇదే విషయంపై తహసీల్దార్ రుద్రగౌడ్ను వివరణ కోరగా ప్రభుత్వం ఆదేశాల మేరకే సర్వే చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో ఖాళీ ఉన్న పట్టా ప్లేస్లను, బేస్మట్టం చేసిన పట్టా ప్లేస్లను గుర్తించి నివేదిక గవర్నమెంట్కు పంపడం జరిగిందన్నారు. ఎవరి పట్టాలను కూడా మేము తీసుకోమన్నారు.
ఎవరు మరి?
ఎవరికని చెప్పినారా?
మీరు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా?
కాదు, మీరు వస్తారు నుంచి.
చెప్పండి సార్, మీరు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా?
కాదు, మీరు వస్తారు, వచ్చి చూసుకోపోతారు. ఎవరికి వస్తుండా సార్ మీరు వచ్చేది?
అవును, ఇప్పుడు వస్తారో రాసుకోబోతున్నారు. 20 రోజులు టైం ఇచ్చినారంటే ఎవరికి ఇచ్చినారు చెప్పండి.
పేపర్ స్టేట్మెంట్ అని ఇవ్వాలి కదా సార్.
20 రోజులు ఇచ్చినారంట టైం అంట.
చెప్పండి, టైంలో పెట్టండి, మీటింగ్ పెట్టండి కదా.
అవును, ఎవరు
ఏం పీపుల్ అడగండి.
ఎంపీపీ ఎవరికి మాట్లాడాలి?
ఎంపీ ఎంఆర్ఓ ఇచ్చినాడు చెత్త,
మీరు ఫోన్ చేయండి. ఇట్లా ఉంటే కదా సార్, ఫోన్ చేయండి.
మాకేమో
ఎవరికని చెప్పినారు
ఎంపీపీ ఇచ్చినాడు సొంత.
మీరు చేయాలా మీకు అవసరం.
సార్? మీరు ఫోన్ చేయండి సార్ అంటే మీరు ఫోన్ చేసి మాట్లాడు.
అవును సార్, అవసరం అన్నది ఉన్నది ఇక్కడ.
ఎవరికి చెప్పారు అదే?
సార్
ఎందుకు ఇచ్చినారు మీరు పట్టాలు చెప్పండి.
ఏమో బీదోళ్ళకి ఇచ్చింటారప్ప, దానికన్నా కొడుకు పెట్టేకి వచ్చారా మీరు?
పట్టాలు ఇచ్చిన తీసుకోనికేనా చౌకినా
సార్, ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
మీకు శాలరీ ఇచ్చేది అందుకేనా? బీదోళ్ళు కొట్టేకేనా?
ఇల్లు కట్టిస్తామని అది కూడా పెట్టినాము.
సార్, కాదు సార్,
టైం ఏంటని అడగండి.
ఎవరిని అడగాల?
అవునబ్బా, కట్టిస్తాం కదా.
సార్,
మళ్ళీ మీరు రాసుకున్న
నువ్వెందుకు వచ్చినావు వీటికి?
కాదు సార్, పట్టాలు ఇచ్చేటప్పుడు ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
రిపోర్ట్ ఇస్తే ఇచ్చినారు.
దానికే వెయిటింగ్ చేస్తున్నాం మేము.
మీరు కట్టేయండి ఇప్పుడు.
ఏం లేవు.
మళ్ళా
అవును, మన లేరా? మీరు ఎట్లా వచ్చినారు ఎంక్వైరీకి మళ్ళీ ఇప్పుడు?
మరి
ఏ ఇప్పుడు
మళ్ళీ
ఎట్లా వస్తారు సార్ మీరు?
వచ్చినాము.
అవును, మరి అదే చెప్పండి సార్, మరి ఇదే మాట చెప్పండి.
అన్ని అట్లా వస్తారు ఏ రోజు వచ్చినారు సార్?
ఏ ఎంక్వైరీ చేయాలని చేయండి రండి.
సార్,
సార్,
రిపోర్ట్లో ఏమి రాయలేదు, ఎంక్వైరీ చేయాలని
ఏ రోజు వచ్చినారు సార్? అంటే మీకే
గవర్నమెంట్
రండి. మళ్ళీ
లాస్టా?
ఇచ్చింది, గవర్నమెంట్ కట్టించింది.
మిగతా చిక్కిన వాళ్ళు ఓటు వేసుకుని పోతున్నారు. ఎంఆర్ఓ రమ్మని చెప్పండి సార్. ఎంఆర్ఓ దగ్గర మాట్లాడతాం.
ఎంఆర్ఓ తీసుకురావాలి, పోండి సార్.
మీరు రాండి అడిగే.
ఎవరు మేము ఎందుకు వస్తాం?
మేము ఎందుకు వస్తాం?
ప్లాట్లకు వచ్చి
మామెందుకు
మా
కొలిచేసిన వాళ్ళే కదా.
మాకు ఇచ్చారు ప్లాట్లు, వాటిలో
మీరు వచ్చి
మీరు ఒకసారి అనౌన్స్మెంట్
అతని ప్లాట్ ఇచ్చారు.
ఆయన ఏం చెప్తాడు?
ఏ కెమెరా ఉంటే ఫోటో తీసుకోండి సార్, వాళ్ళు ఎవరు రాసుకోపోతారు
నోటీసులు ఇవ్వండి.
ఎంఆర్ఓ స్వామి కానీ మీరు కానీ వచ్చిన మీ పిల్ల రాసి పంపిస్తుంది.
ఆయన లేడు కదా.
కోర్టుకు పోతుంది, ఇదే మాట చెప్తున్నాను.
ఫోటో తీయండి.
ఫోటో
కోర్టు పోయి మీద పోండి,
మీరు ఎవరు వచ్చారు వాళ్ళు సార్ తీసుకోండి.
తీసుకోండి కావాలంటే కూడా. పట్టలు ఇచ్చినా తీసుకు కట్టిస్తామని చెప్పి మరి మీరు
కోర్టుకు పోయి ఇల్లు మీద పోతే
ఆడే
ఇస్తారు లాక్కోలేనా?
కాదు, ఈ రోజు వచ్చి లాస్ట్ డేట్ అంటే
ఎంఆర్ఓ సార్ అంటే ఆయన పట్ట ఇచ్చాడు, మరి ఆయన
ఆయన ఎంఆర్ఓ ఇచ్చినాడు మళ్ళా ఎన్ని చెప్పినా ఏ ఊరికి ఇచ్చినా టెంక అంట
ఎవరు సార్ ఇది? ఏమిటి అనుకుంటారు ఇది? 20 రోజులు ఇల్ల టైం, ఇవదే లాస్ట్ అంట.
సార్,
ఎంక్వైరీ అడుగుతున్నారు, ఎక్కడ చేసిన అవసరం.
అందరు పెడతాము, పెట్టప్ప, నేను ఒకటే కాదు. మళ్ళా.
ఎవరైనా రండి.
సుఖబ్బా.